తదేవ లగ్నం సుధనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం శ్రీరామమ్మ. వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సకలపనాదయ శ్రీమన్మగణాధిపతి నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. శ్రీమన్మగణాధిపతి నమః. ధ్యాయామి, ధ్యాన సర్పమే, ఆవాహయామి, ఆసనం సర్పమే, పాదారవింద్యోపాద్యం పాద్యం అక్ష్మాణే పూజనం చ కరిష్యే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వమేదం ప్రసూతిపదే పతిం విశ్వస్యాత్మేశ్వరం శాశ్వతం శివమచ్యుతం నారాయణం మహాగ్రతర్పయిషద. అత మంగళముత్తర నీరాజయిష్యే. రాజ్యం వైరాజ్యం పారమేశకం రాజ్యం మహారాజ్యమాధిపత్యం మంగళ ఉత్తర నీరాజన దీపం దృష్మే ధారయామి. రక్షయిత రక్షాః. మాసః నారికేళఫలం మంచంతకమాసః నారికేళఫలం నైవేద్యం యా ఫలే నేర్యా ఫలపుష్పాయశ్చ పుష్పణేః బృహస్పతి ప్రసోదాస్థాన మంచంతకమాసః నారికే బృహస్పతి ప్రసోదాస్థానం బృహస్పతి ప్రసోదాస్థాన మంచంతకమాసః నారికేళఫలం నైవేద్యం మాసః నారికేళఫలం నైవేద్యం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యో నమః. వాణిగర్భాభ్యో నమః. దేవతాభ్యో నమః. కులదేవతాభ్యో నమః. గ్రామాధిదేవతాభ్యో నమః. భూమిర్భూమ్న ఆయంగో పృష్ఠకర్సనం మాతరం పునః అస్య ప్రాణాదపానత్యంతశ్చరద్రోచన వ్యక్యన్మయస్వః యద్వే భయామసే యత్తే మన్యప్రాప్తస్య పృథివీమన దత్వసే చిత్తా నక్షత్రం భవతి చిత్రం మాయదక్రమాసమతేః.
ఎవరనే వాళ్ళు ఎవరు స్వామి?
జయ బలో భగవాన్ శ్రీ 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 సత్య సాయి బాబాజీ కి మంగళ ఉత్తర నీరాజన దీపలక్ష్మీ నీరాజనానంతరం పరిమళ పత్ర పుష్పాణి సర్వమే స్వస్తిరక్షాం ధారయామి.
జై.
రక్షయిత రక్షాః.
వద్దులే వద్దులే, సరిపోతుంది.
మాలైనా మాలి సార్.
సత్యసాయిబాబా గారి వందవ పుట్టినరోజు సందర్భంగా వచ్చే నవంబర్ ఇరవై మూడున పెద్ద ఎత్తున మన పుట్టపర్తిలో సెలబ్రేషన్స్ జరగనున్నాయి.
కెమెరా కొంచెం
దీనికి దేశ విదేశాల నుంచి చాలా చాలా మంది భక్తులు, వివిఐపీస్, మన మోదీ గారు, సీఎం గారు, ఇంకా చాలామంది గవర్నర్లు, ముఖ్యమంత్రులు అందరూ వచ్చే అవకాశం ఉంది. చాలా చాలా ఆనందంగా ఉంది. మన సత్యసాయిబాబా గారి ట్రస్ట్ నుంచి రత్నాకర్ గారు మన పోలీస్ డిపార్ట్మెంట్కి ఇంకా ఎక్కువ ఎఫిషియెంట్గా వర్క్ చేయడానికి one crore thirty nine lakhs ఈ సీసీ కెమెరాస్ ఇంకా సెక్యూర్ అండ్ సేఫ్ పుట్టపర్తిని డెవలప్ చేసుకోవడానికి ప్రొవైడ్ చేస్తున్నారు. We are always grateful to Sathya Sai Baba గారి ట్రస్ట్ ఇక్కడ పుట్టపర్తిలో. ఇంకా మంచిగా పోలీస్ లెవెల్ పోలీస్లో ఉండే ప్రతి ఒక్కరూ ఇంకా ఎఫిషియెంట్గా వర్క్ చేయడానికి ఈ కెమెరాస్ చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. దాదాపు two one six cameras, drone cameras తీసుకోండి, లైసెన్స్ ప్లేట్ రికగ్నిషన్ కెమెరాస్ తీసుకోండి, అన్నీ కూడా ఇన్స్టాలేషన్ జరుగుతుందండి. ఒక బెస్ట్ మోడల్ కాన్స్టిట్యుయెన్సీగా డెవలప్ చేయాలనేది మాది ఒక ఆలోచన. అందులో భాగంగా ట్రస్ట్ వాళ్ళు కూడా సహాయం చేస్తున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ఒక సేఫ్ సెక్యూర్ టౌన్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా కూడా కనపడదు అని నేను గర్వంగా చెప్పుకుంటాను. ఇదే రోల్ మోడల్గా తీసుకొని మిగతా టౌన్స్ కూడా అలాగే డెవలప్ చేయాలి అని నేను కోరుకుంటున్నాను. Thank you.
So అందరికీ నమస్కారం. సో మనం ఈరోజు మన ఆ, శ్రీ సత్యసాయి స్వామి హండ్రెడ్ సెలబ్రేషన్స్ నవంబర్ నైన్టీన్త్కి మనం ఈ రోజు నుంచే మనం ప్లాన్ చేయడం జరుగుతుంది.
కొంచెం కిందికి పెట్టుకో. ఆ.
Especially security point of view మనం ఆల్మోస్ట్ టూ సిక్స్టీన్ కెమెరాస్, అంటే పీటీజెడ్ కెమెరాస్ వరకు ఒక ఫార్టీ సెవెన్, అదేవిధంగా ఆటోమేటిక్ నంబర్ ప్లేట్ రికగ్నిషన్ చెప్పేసి ఏఎన్పిఆర్ కెమెరాస్ ఒక పది, అదేవిధంగా స్టాటిక్ కెమెరాస్ ఒక one sixty nine.
కొంచెం కిందికే పెట్టుకోండి.
So totally two one six cameras మనం Puttaparthi town and surroundings, for example all approaching routes, for example Bengaluru నుంచి, ధర్మవరం నుంచి వస్తున్న రూట్గా ఉండొచ్చు, ఆ, నగిరి నుంచి వస్తున్న రూట్గా ఉండొచ్చు, ఎంటైర్ టౌన్, ఎంటైర్ ఈ ఆల్మోస్ట్ అరౌండ్ ఒక seven to eight nine to ten kilometers వరకు completely under the C C T V surveillance లాగా మనం తీసుకుని రావడం జరిగింది. ఈ ఎంటైర్ ప్రాజెక్ట్ వర్త్ అనేది ఆల్మోస్ట్ మనకు one crore thirty nine lakhs worth project, అంటే state of the art technology type ఇది. Along with the control room కూడా మనం సెటప్ చేయబోతున్నాము. ఇలాంటి ఒక సెటప్ మాక్సిమం స్టేట్లో కూడా ఎక్కడ ఉంటుంది అంత ఒక మంచి సెటప్. Because సెలబ్రేషన్స్లో సెక్యూరిటీ అనేది high priority, because lot of V V I Ps, V I Ps international level నుంచి కూడా వస్తారు కాబట్టి ఇలాంటి ఒక అరేంజ్మెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ప్రోయాక్టివ్గా కొన్ని ముందే ఆలోచించి ఈ సెటప్ చేయడం జరిగింది. యాక్చువల్లీ నవంబర్ ఫస్ట్ సెకండ్ నుంచే ఈ entire control room along with C C T V cameras మనకి యూస్కి వచ్చేస్తాయి. సో that మేము మానిటరింగ్ కూడా ఆల్మోస్ట్ ఫస్ట్ సెకండ్ నుంచే స్టార్ట్ చేసేస్తాము. Automatic number plate recognition system ఈ కెమెరాస్ కూడా చాలా రేర్ అనమాట. దీంట్లో ఏంటంటే మనకి నంబర్, మనకి ఏ వెహికల్స్ లోపలికి వచ్చినా ఆ నంబర్ సంబంధించిన అలర్ట్ మనకి డిస్ప్లే అవుతుంటాయి. సో కాబట్టి ఎక్స్ట్రా అలర్ట్గా ఉండడానికి A N P R is very crucial. And P T Z cameras కూడా త్రీ సిక్స్టీ డిగ్రీ కవరేజ్ ఉంటాయి అనమాట. సో ఇదన్నీ కూడా చాలా చాలా డిటరెన్స్ ఉంటాయి. ఒక అఫెన్స్ జరగకుండా ఉండడానికి, స్టాప్ చేయడానికి ఈ C C T V cameras role is very very important. So Sathya Sai Baba trustee వాళ్ళు they are kind enough to provide us drones, because దీనిట్లో రెండు నైట్ విషన్ డ్రోన్స్, తర్వాత మూడు నార్మల్ డ్రోన్స్, అంటే డే విషన్ డ్రోన్స్తో పాటు మనం తీసుకోవడం జరిగింది. నైట్ విషన్ డ్రోన్స్ కూడా ఇప్పుడు వరకు కూడా స్టేట్లో ఏ పర్టికులర్ డిస్ట్రిక్ట్లో కూడా లేదు. ఇదే మన first time night vision drones కూడా మనం తీసుకుంటున్నాము. Night vision drones because almost మన ఎస్టిమేషన్ పరంగా ఆల్మోస్ట్ మనకు three four lakhs, around five lakhs వరకు కూడా వస్తుంటే ఉంటారు. ఇంటర్నేషనల్ డివోటీస్ కూడా వస్తున్నారు కాబట్టి నైట్ వాళ్ళు స్టే చేస్తున్న ప్లేస్ అన్ని కూడా మనకు ఓవరాల్ నైట్ విషన్ డ్రోన్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అది యూసేజ్ ఇక్కడ యూస్ చేసిన తర్వాత దాని ఇంపార్టెన్స్ ఇంకా అదర్ డిస్ట్రిక్ట్స్ కూడా ఇది తెలుసుకోవడానికి, అదర్ స్టేట్స్కి తెలుసుకోవడానికి కూడా అది ఒక మంచి ఆపర్చునిటీగా ఉంటాయి. సో ఈ రోజు ఈ పెద్ద ఒక ప్రాజెక్ట్ సక్సెస్ అవడానికి సపోర్ట్గా ఉన్నది మనకి సత్యసాయి ట్రస్టీ మన రత్నాకర్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే మేడం గారికి, సో మన రఘునాథ్ సార్ గారికి, సో అదేవిధంగా కలెక్టర్ సార్కి, ఆర్డీఓ మ్యామ్ అందరికీ కూడా, నా ఎస్డిపిఓ, సిఐ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. Because ఇలాంటి ఒక project it's a dream project. So ఇది ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత దీన్ని మెయింటైన్ చేస్తూ ముందుకు తీసుకుని వెళ్ళడం కూడా చాలా ఇంపార్టెంట్. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా చాలా thank you.
భక్తుల ప్రత్యక్ష దైవము శ్రీ శ్రీ భగవాన్ సత్యసాయిబాబా గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ ఆధ్యాత్మిక నగరంలో ఇన్నూట పదహారు కెమెరాలు, తొంభై ఒక్క లొకేషన్స్ ఏర్పాటు చేయడాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. శ్రీ భగవాన్ సత్యసాయిబాబా గారి ఉత్సవాలను కూడా రాష్ట్ర పండగగా డిక్లేర్ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది భగవాన్ సత్యసాయిబాబా గారు ఈ ప్రపంచానికి చేసిన సేవలు మరువలేనివి, మరువరానివి. అటువంటి మహనీయుడు, దేవుని ప్రత్యక్ష దైవమైన ఆయన యొక్క సత్యజయంతి ఉత్సవాల్లో అందరూ పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే సమయంలో ఈ దేశ విదేశాల నుంచి పది లక్షల పైచిలుకు భక్తులు వస్తున్నారు, విఐపీలు వస్తున్నారు, ప్రధానమంత్రితో సహా ముఖ్యమంత్రులు, సెంట్రల్ మినిస్టర్స్ వస్తున్నారు. కాబట్టి వాళ్ళందరి రక్షణ కోసం ఈ కెమెరాలు చాలా చాలా ఉపయోగపడతాయి. ఇది ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక రోల్ మోడల్గా నిలుస్తుందని చెప్పే సందర్భంగా గుర్తు చేస్తూ, తప్పకోకుండా ఆ భగవాన్ ఆశీస్సులతో ఈ నియోజకవర్గానికి మూడోసారి మేము మా కుటుంబం ప్రాతినిధ్యం వహిస్తున్నాం కాబట్టి తప్పకోకుండా మనస్ఫూర్తిగా ఈ శతజయంతి ఉత్సవాలు బాగా జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అందరూ సహకరించ కోరుతూ, అదే సమయంలో టౌన్లో కూడా ఈ వన్ మంత్లో రాత్రిమూల కష్టపడి ఆ రోడ్స్ కానీ, లైట్స్ కానీ, తర్వాత లైట్స్ కానీ ప్రతి ఒక్కరి దగ్గరుండి పర్యవేక్షించి ఆ భగవాన్ పట్ల మాకున్న అభిమానాలు చాటుకుంటామని చెప్పే సందర్భం గుర్తు చేస్తూ, అదే సమయంలో సెంట్రల్ ట్రస్ట్ బోర్డు మెంబర్ గౌరవనీయులు రత్నాకర్ గారు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. సంస్థలను తన శక్తి సామర్థ్యాలతో, మంచితనంతో బాగా తీర్చిదిద్ది తిరిగి పూర్వ వైభవం తీసుకొచ్చిన అభినందన తెలియజేస్తూ, అడిగిన వెంటనే కోటి ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు ఇచ్చి కెమెరాలు ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మున్ముందు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కొంచెం సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ, అదేవిధంగా కొన్ని వెహికల్స్ ఇవ్వాలంటున్నారు, అది కూడా తప్పకుండా చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.